ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయాయ నమః. 2024 డిసెంబర్ మాసం ఫలితములు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను మనం తెలుసుకుందాం. 2024 ద్వాదశ రాసుల యొక్క డిసెంబర్ మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఉండేటువంటి సమస్యల నుంచి ఏ విధంగా మనం పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గొడవల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, కుటుంబంలో అందరూ శాంతియుతంగా అన్యోన్యతగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు అనేవన్నీ కూడా ఈ మేషరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. simha rashi. simha rashi అంటే మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి వర్తిస్తుంది. అలాగే మీ పేరులో మొదటి అక్షరం మా, మీ, ము, మే అనే అక్షరాలు కలవాళ్ళకు కూడా ఈ simha rashi యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి ఈ simha rashi యొక్క ఫలితాలు కూడా వర్తిస్తాయి. అలాగే మో, టా, టీ, టు అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా కలవాళ్ళకు కూడా ఈ simha rashi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం టీ అంటే ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి కూడా ఈ simha rashi యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే టీ అనే అక్షరం మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి కూడా ఈ simha rashi యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఈ simha rashi వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఈ simha rashi వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. కొన్ని ఫలితాలు కొన్ని శుభాన్నిచ్చే ఫలితాలు ఉన్నాయి, కొన్ని అశుభాన్నిచ్చే ఫలితాలు కూడా ఉన్నాయి. ఈ రెండింటినీ మీరు తట్టుకోగలుగుతారు. మీకు ఆత్మస్థైర్యం బాగా ఉంది ఈ simha rashi వారికి. అవసరానికి ధనం మీ చేతికి వస్తుంది, తప్పకుండా మీరు భయపడవలసిన అవసరం లేదు. అవసరానికి ధనం కూడా మీ చేతికి వచ్చి తీరుతుంది. ఖర్చులు అదుపులో ఉంచుకోండి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి కాబట్టి ధనాన్ని పొదుపుగా వాడుకోవడం నేర్చుకోండి.
ప్రయాణాలలో కొంచెం ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి ప్రమాదాలు చేసేటప్పుడు మంచి సమయంలో బయలుదేరండి. మంచి సమయానికి మీ కారును కూడా, మీ బైకుని, మీ ప్రయాణాన్ని చేయండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ simha rashi వారు భార్యాభర్తలకు అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. వీరు పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల యొక్క ఎదుగుదల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకుంటారు. వారికి కావలసినటువంటి ఆర్థికపరమైనటువంటి డొనేషన్లు, చదువు కోసం ట్యూషన్లు ఇవన్నీ కూడా మీరు ఏర్పరచుకోగలుగుతారు. మీకు వచ్చేటువంటి ఉద్రేకాన్ని కొంత తగ్గించుకోండి. అలాగే కోపాన్ని కూడా తగ్గించుకోండి. ఇలా ఆవేశాన్ని తగ్గించుకోవడం వల్ల అందరిలో మీరు గొప్పవారుగా ఉంటారు. తొందరపాటుతనంతో మాట జారడం వల్ల మీరు వాళ్ళకు ఒక శత్రువులాగా కనిపించడం జరుగుతుంది. కాబట్టి మీరు మంచి స్నేహభావంతో ఉండండి, మంచి ప్రేమానురాగాలతో ఉండండి. కఠినమైనటువంటి మాటలు మాట్లాడవద్దు. ప్రతి మాటను కూడా ఆచితూచి మాట్లాడటం వల్ల మీకు శత్రువులు ఎక్కువగా ఏర్పడకుండా స్నేహభావం, స్నేహితులు ఎక్కువగా ఏర్పడతారు. అలాగే అవసరమైన విషయాలలోనే మీరు పాలు పంచుకోండి. అనవసరమైనటువంటి విషయాల్లో మీరు ఎప్పుడు ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. కొన్ని ఇబ్బందులకు గురి అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ప్రయాణాల వలన కొంత ఖర్చులు అయ్యేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. మీకు ప్రయాణాలు చేయడం వల్ల విపరీతమైన ఖర్చు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మాసంలో వీరికి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది ఈ మాసంలో వీరికి. సంతానపరంగా ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి యోగం కూడా కనిపిస్తూ ఉంది. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం లేని వారు కూడా, బాధపడుతున్న వారు కూడా సరి అయిన వైద్యుల సహాయ సహకారాలతోటి సంతానం కలిగేటువంటి యోగం కూడా ఉంది. అలాగే వ్యాపారస్తులకు ఈ మాసంలో కష్టపడితేనే మంచి లాభాలు పొందగలుగుతారు. కష్టపడంది లాభాలు రావు. అలాగే భాగస్వాములతో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. భాగస్వామిక వ్యాపారాల్లో కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అంటే లాభాలు అంతగా కనిపించట్లేదు. భాగస్వాములతో కూడా కలిసి కష్టపడితే మటుకు మంచి లాభాలు పొందగలుగుతారు వ్యాపారస్తులు. అలాగే విదేశాలకు వెళ్ళి అక్కడ సీటు సంపాదించుకొని చదువుకోవాలనుకున్న వాడికి కొంత వాయిదా వేసుకోండి సమయాన్ని, తర్వాత తప్పకుండా మీరు వెళ్ళగలుగుతారు. వీసాలు కూడా మీకు లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అదే విదేశాల్లో కొంత వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టి ముందుకు సాగాలి అనుకునే వారికి కూడా కొంచెం ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలే కాబట్టి కొంత వాయిదా వేసుకోండి. అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు వచ్చి చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకునే వారికి విదేశాల్లో కొంత సమయాన్ని తీసుకోండి. తప్పకుండా మీరు గ్రీన్ కార్డులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటువంటి యోగం ఉంది. ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం, మీ యొక్క సుఖశాంతుల కోసం, ఇల్లంతా ప్రశాంతతగా ఉండడం కోసం మీరు సూర్య భగవానుణ్ణి ఎక్కువగా పూజించండి. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. అలాగే విష్ణుమూర్తిని పూజించుకోండి. లక్ష్మీ నారాయణ దర్శనం చేసుకోవడం వల్ల మీ శక్తి కొలది బీదవారికి అన్నదానం చేయండి. గోవుకి గ్రాసాన్ని తినిపించండి. మీరు వీలుంటే పుణ్యక్షేత్రాలను దర్శించడం వల్ల మీకు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్నటువంటి కర్మలన్నీ కూడా కొంత మటుకు తీరిపోతాయి. మీరు శాంతియుతంగా ఆర్థిక పరంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందగలుగుతారు. ఎంతమందో పితృదోషాలతోటి చాలా బాధపడుతుంటారు. ఎక్కడికో వెళ్ళి పితృదోషాలకి పరిహారం చేసుకుంటానికి వెళ్తుంటారు, చాలా ఖర్చు అవుతుంది. అలాంటి వారికి పితృదోషాలు పోవడానికి మన దగ్గర పితృదోషాలు పోయేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కాలసర్పదోషం, మహాకాలసర్పదోషం, కాలసర్పదోషం కోసం శ్రీకాళహస్తి వెళ్ళి వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. అలాగే ఈ కాలసర్పదోషం పోవడానికి కూడా, మహాకాల సర్పదోషం పోవడానికి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా విలువైన ఆయిల్స్, చాలా పవర్ఫుల్ ఆయిల్స్ అన్నమాట. వీటిని వాడటం కూడా మీకు మహాకాల సర్పదోషం పోయి పుత్ర సంతాన యోగం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీకు ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా, మీ మీద ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఇవన్నీ పోగొట్టడానికి బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నెగిటివ్లు పోగొట్టుకుంటానికి, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ పోగొట్టుకుంటానికి కూడా బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత మీకు బాడీ వెయిట్ లాస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, లంగ్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు కాపాడేటువంటి హార్ట్ చక్రకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అయితే పిల్లలకి చదువులో మంచి జ్ఞాపక శక్తి రావడానికి, పిల్లలు మంచి ర్యాంకులు పొందడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి జ్ఞాననేత్రం అంటే థర్డ్ ఐకి సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్కి రావడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా నా నెంబర్కి సంప్రదించండి, తప్పకుండా నేను మీకు పంపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.